ఈరోజు భారత మాజీ ప్రధాని కీర్తిశేషులు రాజీవ్ గాంధీ గారి ఎనభై ఒకటవ జయంతి సందర్భంగా జిల్లా కాంగ్రెస్ మరియు రాష్ట్ర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరుగుతున్నాయి. ఆయన చేసిన సేవలు, రాజీవ్ గాంధీ ఎంతో యువతకు ఉపాధి కల్పించే గొప్ప ప్రేరకుడిగా పేరొందారు. అలాంటి గొప్ప వ్యక్తి మరణించడం దేశానికి కూడా చాలా దారుణం. కానీ ఇలాంటి క్లిష్ట సమయంలో ఆయన లేకపోవడం కూడా దారుణం. ఈ మోడీ ప్రభుత్వం ఓట్ల తేడాతో బీజేపీ ప్రభుత్వం చాలా దారుణంగా బీహార్లో వ్యవహరించింది. దాన్ని మేము ఈ సందర్భంగా ఖండిస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో కాంగ్రెస్ అత్యధిక మెజార్టీతో విజయదుందుభి మోగిస్తుందని కోరుకుంటూ నగర కాంగ్రెస్ జనసేనగా నేను సెలవు తీసుకుంటున్నాను.
ఈ భారతదేశానికి ఎంతో సేవ చేయడం జరిగింది. ఎందుకంటే మన భారతదేశాన్ని ఎలక్ట్రానిక్ కంప్యూటర్ యుగంలోకి తీసుకెళ్లిన వ్యక్తి ఎవరా అంటే రాజీవ్ గాంధీ. అంతకుముందు మనకి సెల్ ఫోన్లు కానీ, టీవీలు కానీ, ఈ కంప్యూటర్లు కానీ అన్ని లేవు. ఆయన వచ్చిన తర్వాత మరి ఇవన్నీ కూడా మన భారతదేశానికి తీసుకొచ్చి భారతదేశాన్ని ఎంతో ప్రగతి పథంతో ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. అటువంటి మహానుభావుడు సడన్ గా మరి చనిపోవడం వల్ల మరి భారతదేశానికి తీరని లోటు జరిగిందని చెప్పాలి. లేకపోతే ఈవేళ మనం చైనా, అమెరికా వాటికంటే కూడా ముందుండే వాళ్ళం. కానీ ఆయన లేకపోవడం వల్ల మన భారతదేశానికి తీవ్ర నష్టం జరిగింది. మరి ఆయనతో నాకు చాలా అంటే మధురానుభూతి, నేను మర్చిపోలేనటువంటి మధురానుభూతి ఆయనతోటి ఉంది. ఏంటంటే ఆయన చనిపోవడానికి రెండు రోజుల ముందు మన రాజమండ్రిలో గవర్నమెంట్ హాస్పిటల్లో ఎదురు ఉండగా ఉన్నటువంటి జైలు గ్రౌండ్ లో మూడు లక్షల మంది జనాభాతోటి అక్కడ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మీటింగ్ తెల్లవారుజామున రెండున్నర, జనాలందరూ కూడా ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడని చెప్పి చాలా కంగారు పడుతున్నారు. అయినప్పటికీ మూడు తెల్లవారుజామున రెండున్నర మూడు సమయంలో కూడా మూడు లక్షల మంది ఎవరు కూడా ఇంటికి వెళ్ళలేదు. అలాగే రాజీవ్ గాంధీ కోసం ఎదురు చూపులు చూశారు. అటువంటి టైంలో రాజీవ్ గాంధీ గారు వచ్చి తెల్లవారుజామున రెండు నలభై ఐదు నిమిషాలకు అక్కడ స్టేజ్ మీద మాట్లాడి అందరికీ కూడా అక్కడ అభినందన చేయడం జరిగింది. ఆవేళ రాజీవ్ గాంధీ గారు ఆ స్టేజ్ మీద నుంచి మన జక్కంపూడి రామ్మోహన్ రావుకి సింబల్ ఇవ్వలేకపోయాం, హస్తం గుర్తు, అతను బండి గుర్తు మీద పోటీ చేశాడు, మీరు ఓట్ చేయండి అని చెప్పడం వల్ల వాళ్ళ మన జక్కంపూడి రామ్మోహన్ రావు వాళ్ళ ఎమ్మెల్యేగా నెగ్గాడు. ఆ తర్వాత ఆయన ఆర్ఎంపీ గెస్ట్ హౌస్ లోపలికి వెళ్ళిన తర్వాత మరి నేను లోపలికి వెళ్ళాను. ఎందుకంటే ఆ మీటింగ్ అంతా నేనే ఆర్గనైజ్ చేశాను. నాకు సపోర్ట్ గా ఢిల్లీ నుంచి ఒక ఐజీ ఇంటెలిజెన్స్ బాబురావు నాయుడు పంపించారు. ఆయన నేను కలిసి మొత్తం మీటింగ్ అంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీటింగ్ అయిపోయిన తర్వాత రూమ్ లోకి వెళ్ళి సాబ్ కూర్చో ఓనాయా అని అంటే బాయ్ చాయ్ ఓనా అన్నాడు. తెల్లవారుజాము మూడింటికి ఎవరు టీ పెడతాడు. గబాబు వెళ్ళా వాచ్మెన్ లగ్గెట్టి బాబు ఆవిడ లేకుంటే టీ పెట్టించారంటే ఆ టీ పెట్టించాడు. ఆ టీవీ పట్టుకెళ్ళి నేను స్వయంగా ఆయనకి ఇవ్వటం జరిగింది. ఆయన టీ తాగిన తర్వాత నేను గుడ్డే సాబ్ అని చెప్పి వచ్చేస్తుంటే బయట గేటు దగ్గర రామలింగ సిద్ధాంతి గారు గొడవ పడుతున్నాడు సెక్యూరిటీ వాళ్ళతోటి, పోలీసులతోటి. నేను లోపలికి వెళ్ళాలి, నన్ను వెళ్ళమంటే నేను గేటు దగ్గరికి వచ్చాను. అప్పుడు ఏంటి సార్ ఏంటంటే నేను అప్పుడు రామలింగ సిద్ధాంతి సేవా సమితికి ట్రెజరర్. ఏం లేదు, రాహుల్ రాజీవ్ గాంధీ వచ్చి ఇందిరాగాంధీ కంస విగ్రహం ఓపెన్ చేయాలి వైజాగ్ అంటే సర్లే అని చెప్పి సెక్యూరిటీకి పోలీసుకి చెప్పి నేను రాజీవ్ గాంధీ గారు తీసుకెళ్తే ఆయన ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తే మీ అమ్మ విగ్రహం పెట్టించాం, కావాల్సిన విగ్రహం నువ్వే ఓపెన్ చేయాలంటే రాజీవ్ గాంధీ గారు వెంటనే పిఏని ఫోన్ చేసి మార్నింగ్ మనం వెళ్ళేటప్పుడు ఆ విగ్రహం ఓపెన్ చేసి వెళ్దామంటే మరి ఆ పిఏ దాంట్లో రాసుకున్నారు. రాజీవ్ గాంధీ వెళ్ళిపోయేటప్పుడు ఆ కాంస్య విగ్రహాన్ని వైజాగ్ లో మరి ఓపెన్ చేసి వెళ్ళటం జరిగింది. మన దురదృష్టం కూడా ఆయన తర్వాత పెరంబూరులో మీటింగ్ ఒక రోజు తర్వాత ఆ మీటింగ్ లో అసూలు బాశారు. అటువంటి గొప్ప వ్యక్తి మరి భారతదేశం పోగొట్టుకోవడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. మరి ఆయన అడుగుజాడల్లో నడిచి అందరూ కూడా మన కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లి మరి ఆయన కుమారుడైనటువంటి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ రోజు మన అందరూ కూడా మరి ఏదైతే రాజీవ్ గాంధీ గారి యొక్క కుమారుడు ఉన్నాడో రాహుల్ గాంధీ గారిని ప్ర ప్రధానమంత్రి చేస్తాం, దానికోసం మా సాయశక్తులా కృషి చేస్తామని చెప్పి ప్రమాణం చేయవలసింది కోరుతున్నాం.
ఆశయాలు కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం,
అమర్ రహే, అమర్ హే రాజీవ్ గాంధీ, అమర్ రహే రాజీవ్ గాంధీ, అమర్ రహే. అమర్ రాజీవ్ గాంధీ స్ఫూర్తి ఆశయాలు కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
రాజీవ్ గాంధీ,
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ.
రాహుల్ గాంధీ గారు
ఏదైతే రాహుల్ గాంధీ గారు
నరేంద్ర మోడీ మీద, ఎలక్షన్ కమిషన్ మీద, ఈడీ మీద, సిబిఐ మీద పోరాటం చేస్తున్నారు.
నరేంద్ర మోడీ మీద, ఎన్నికల సంఘం మీద, ఈడీ మీద, సిబిఐ మీద పోరాటం చేస్తున్నారు.
ఆ పోరాటానికి మీ అందరూ కూడా పూర్తి మద్దతు ఇచ్చి ఆయన భారతదేశ ప్రధానమంత్రి అవడానికి
ఆ పోరాటానికి మేమందరం కూడా పూర్తి మద్దతు ఇచ్చి ఆయన భారత ప్రధానమంత్రి అవడానికి
మా సాయి శక్తిలా కృషి చేస్తామని చెప్పి
శాయశక్తులా కృషి చేస్తామని
ఆయన ఎనభై ఒకటో పుట్టినరోజు సందర్భంగా మేమందరం కూడా ప్రమాణం చేస్తున్నాము.
ఎనభై ఒకటవ మేమందరం కూడా ప్రమాణం చేస్తున్నాము.
జై జై కాంగ్రెస్.
రాజీవ్.